వస్తుంది, వెళ్ళిపోతుంది, మందిరానికి వస్తుంది, వెళ్ళిపోతుంది. ఈమె ఎవరు అంట? బలహీనపరిచే ఆత్మ పట్టింది ఈమె. ఈమెకి బలహీనపరిచే ఆత్మ. ఈ బలహీనపరిచే ఆత్మ ఏం చేస్తుందో తెలుసా? ఆత్మీయ జీవితంలో ఎదగకుండా ఎదుగుతున్న ఆమె జీవితంను బలహీనపరుస్తూ లోకంలో నెట్టేస్తుంది. ప్రతి పాపములో పడిపోతారు, ప్రతి పాపములో ఛాన్స్ ఇస్తారు, అవకాశం ఇస్తారు, మందిరానికి వస్తారు, సంఘానికి వస్తారు, కానీ బ్రతుకులు మారవు. ఎందుకో తెలుసా? బలహీనపరిచే ఆత్మ. వాక్యం వింటున్నా కూడా వారికి బలం రాదు. ఎందుకో తెలుసా? బలహీనపరిచే ఆత్మ పట్టింది. ఏ ఆత్మ కదా? ఇప్పుడు బలహీనపరిచే ఆత్మ, బలహీనపరిచే ఆత్మ. Praise the lord. చెప్పండి గట్టిగా హల్లెలూయా. అక్కడ యేసుక్రీస్తు ప్రభు ఆమెను చూసాడంట. 18 ఇయర్స్గా వంగిపోయిన ఆ నడుము కలిగి వస్తున్నారు, వంగిపోయిన ఆత్మ, వంగిపోయిన నడుము. ఇప్పుడు ఇలాంటి వారిని గుర్తుపట్టాలంటే మరి దేవుని జ్ఞానమే కావాలి. Praise the lord. అందరు గుర్తించలేరు కదా అందరినీ. ఎవరెవరు ఎందుకు కొరకు వస్తున్నారు, దేని కొరకు వస్తున్నారు మనకేం తెలుసు? అది కేవలం దేవుడికే తెలుసు. దయ్యాలు పడితే వచ్చింది, దయ్యాలు పడితే నడుము వంగిపోయింది. ఏం పడితే లేకపోయింది చెప్పండి? దయ్యం పడితే నడుము వంగిపోయింది ఆమెకి. వంగిపోయిన నడుము ఎందుకు వచ్చిందంట? దయ్యం. ఆ దయ్యం పోతే ఏమవుతుంది ఇప్పుడు ఆమెకి? హీలింగ్ వస్తుంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభుకి ఆమెకి ఏం చేశాడు చెప్పండి? దయ్యమును వెళ్ళగొడితే ఆమె సరిగ్గా లేచి నిలబడిందంట. గడిగా చప్పుడు కొడుతూ ప్రభుని స్తుతిద్దాం. హల్లెలూయా. సో ఆ దయ్యాన్ని యేసు ప్రభు వెళ్ళగొట్టాడు. అంటే నీకున్న లోపల ఆ రోగాలు కొన్ని తగ్గట్లేవు కదా, కొన్ని బలహీనమైపోతున్నారు. కొంతమందికి ఆలోచనలు బలహీనం. ఇక్కడ మందిరంలో ఉంటారు కానీ ఇక్కడ ఉండరు, బలహీనమైపోతున్నారు. ఇది డిప్రెషన్లోనికి వెళ్ళిపోతున్నారు. అది కూడా ఒక అపవిత్ర ఆత్మ. ఈ ఆత్మ కలిగి నువ్వు భ్రమపరచబడుతున్నావు. ఈ ఆత్మ కలిగి నీవు డిప్రెషన్లోనికి వెళ్తున్నావు. ఈ ఆత్మ కలిగి నువ్వు ఎప్పుడు కృంగిపోతున్నావు. ఈ కృంగుదల ఆత్మ, డిప్రెషన్ ఆత్మ, బలహీనపరిచే ఆత్మ నీకు పట్టింది, నీకు పట్టింది. అయ్యా వింటున్నారా? పట్టింది నీకు. ఏం పట్టింది చెప్పండి? ఆత్మలో, ఆలోచనల్లో, ఆత్మలలో ఏం చేయబడుతున్నావు చెప్పండి? బలహీనం. ఎప్పుడు నెగిటివే, ఎప్పుడు నెగిటివే, బలహీనమైపోతా ఉన్నారు. దురాత్మ పట్టింది బలహీనం కావడానికి. ఆలోచనలు సరిగా లేవు, తలంపులు సరిగా లేవు. Praise the lord. ఎందుకు ఇలా గట్టి గట్టిగా అప్పుడప్పుడు అరుస్తున్నా అంటే నాకేమో ఇదిగా అరవాలని ఉద్దేశం కాదు, కొంతమందికి మేలుకొల్పుదాము. Praise the lord, హల్లెలూయా. మరి ఏం చేస్తాం మరి ఆ పరిస్థితి అది. తలంపులలో బలహీనం అయిపోయి ఎప్పుడు ఏదో కోల్పోయినాం, ఏదో పోగొట్టుకున్నాం, అయిపోయింది మా బ్రతుకు, మా జీవితం, మాకు దేవుడు విడిచిపెట్టాడు. ఇది కూడా బలహీనపరిచే ఆత్మ. దేవుని సన్నిధిలో సంతోషం ఉండదు దేవుడు. ఎందుకనంటే వారు ఆశించేది మన మామూలుగా ఉండయి తెలుసా? ఏమన్నా ఆ ఆకాశం నాకు ఎక్కిపోయేటట్లుగా ఉంటాయి. దేవుని చిత్తమును కూడా గ్రహించే వాడవుగా దానవుగా ఉండాలి. దేవుని ఉద్దేశంలో కూడా తెలుసుకునే వాడవుగా దానవుగా ఉండాలి. నీవు అనుకున్నదే జరిగితే దేవుడు ఉన్నాడు, దేవుడు నాకు దీవించాడు, ఇది కాదు. దేవుని చిత్తమును గుర్తెరిగి అది ఇవ్వకపోతే దేవుని చిత్తంలో లేదని నువ్వు సంతోషముతో ముందుకు సాగే ఆ అభిషేకముతో నువ్వు నింపబడదువు గాక.
Praise the Lord. బలహీనపరిచే ఆత్మ. కొంతమంది ఇక్కడ తలంపులు, ఆలోచనలతో బలహీనపరచబడతా ఉన్నారు, భయపడతా ఉన్నారు. అది బలహీనపరిచే ఆత్మ నిన్ను పట్టింది అది. అయితే ఈరోజు ప్రభు చెప్తున్న మాట తెలుసా? బలహీనపరచబడి వచ్చిన నీవు ఏ ఆత్మతో నువ్వు వచ్చినా ఆ ప్రభు ఆ ఆత్మల నుండి విడిపించి నీకు బలము కలగ నియమించినాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దాం. వంగిపోయి నడుము కలిగి వచ్చిన ఆ 18 సంవత్సరాల నుండి ఆ వ్యక్తికి ఒకటే దినంలో ఆ ప్రభుని యేసుక్రీస్తు స్వస్థతనిచ్చినట్లుగా ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీకు స్వస్థతనిచ్చి నడిపించబోతున్నాడు. Praise the Lord. నీకు బలము కలగ నియమించి ఉన్నాడు. నీకు బలము కలగ నియమించి ఉన్నాడు. నీకు తలంపులలో దేవుడు స్ట్రెంగ్త్ ఇవ్వబోతున్నాడు, బలం ఇవ్వబోతున్నాడు, శక్తిని ఇవ్వబోతున్నాడు, అభిషేకం ఇవ్వబోతున్నాడు. ఇక మీదట నీవు ఆలోచనలు చిన్న చిన్నవిగా నువ్వు కృంగిపోయేటట్టుగా ఉండవు. ఆ డిప్రెషన్, ఆ బస్పరాలో ఆ స్పిరిట్ నిన్ను విడిచిపోవడం నేను చూస్తున్నా. దేవుడు నీకు బలము కలగజేయ నియమించి ఉన్నాడు. Depression spirit, leave that body in the name of Lord Jesus Christ of Nazareth. రెహల్ they కాబా కాతులారబా. 18 years గా మందిరానికి వస్తున్నా కూడా ఆ బిడ్డ అసలు ఏమాత్రం కూడా విడుదల పొందలే. కానీ యేసు ప్రభు విడుదల ఇచ్చాడు. ఈరోజు నీకు ఆయన బలము కలుగ నియమించి ఉన్నాడు. అంతే. Praise the Lord. Hallelujah. Praise the Lord. Hallelujah. చూడండి, మీరు ఊరికే చూస్తే ఏం పొందుకోరు, ఏం పొందుకోరు. నాకేదో నేను షో చేస్తలే, ఇక్కడ నేను సర్కస్ మెంబర్ని కాదు, నేను జోకర్ అంతకంటే కాదు. మీరు స్పిరిట్కి మీరు ఏం చేయాలో తెలుసా? అప్పగించుకోవడానికి ప్రయత్నం చేయి, నీవు కూడా రిసీవ్ చేసుకుంటావు. ఆమేన్. ఈ శక్తి నువ్వు గ్రహించకపోతే నేను చెప్తున్నాను, విని అంగీకరించు. ఈ బలం నీకు అర్థం కాకపోతే దేవుని అడుగు, ప్రభు నిన్ను దర్శించబోతున్నాడు. ఆమేన్. ఎందుకంటే ఇది సర్కస్ కాదు, ఇది ఎగ్జిబిషన్ కాదు, నేను జోకర్ కాదు, లేకపోతే నేను షో చేస్తలే, ఒక షోకు నేను ఇంత అమౌంట్ నేను తీసుకోవట్లే. ఇది not a show, ఇది షో కాదు ఇది. Praise the Lord. నువ్వు గుడ్లు అప్పగించి చూసి నాకు చూసి ఎలా మాట్లాడుతావు, ఇది కాదు నీకు రావాల్సింది. దేవుని ఆత్మ ఇక్కడ నుంచి బయటకు వచ్చి నీ తలంపులను ఇప్పుడు దర్శిస్తున్నాడు దేవుడు. కనుక కొట్టు చప్పట్లు దేవునికి స్తోత్రం. తలంపులలో శక్తినిస్తున్నాడు, ఆలోచనలలో శక్తినిస్తున్నాడు. ఓ రహల్ లేకబా, నీ తలంపులు మారుస్తున్నాడు దేవుడు, ఆలోచనలు మారుస్తున్నాడు దేవుడు. ఓ రహల్ లేకబా షలాదా రిబా కాదు లాబా కబా కా లేహ షారాబా కబా లేబో కబా కాతు లాబా షాబా రిహెదికి బా కబా, ఆలోచనలను దేవుడు మారుస్తా ఉన్నాడు. Praise the Lord. Hallelujah. ఏం మారుస్తున్నాడమ్మా? ఆలోచన. బలహీనపరచబడుతున్నావు, నీ ఆలోచనలు బలహీనపరిచే ఆత్మ పట్టింది ఆమె. 18 ఇయర్స్గా అంటే మందిరానికి వస్తున్నది కానీ విడుదల పొందట్లే, సంఘానికి వస్తుంది కానీ విడుదల పొందుకోవట్లే. కానీ యేసు ప్రభు ఆ బలహీనపరిచే ఆత్మ నుండి దేవుడు విడిపించాడు. Praise the Lord. కొంతమంది ఎంత తిన్నా బలహీనమైపోతున్నారు, తిండి శరీరానికి పట్టట్లేదు. ఒక పెళ్ళికి వెళ్ళినారు ఆమె, మరలా ఒక ఫంక్షన్కి వెళ్ళినారు, తిండి శరీరానికి పట్టట్లేదు. ఇప్పుడు బలహీనపరిచే ఆత్మ నిన్ను పట్టింది. అది బలహీనపరిచే ఆత్మ.
అదే ఒక స్పిరిట్, ఆ అన్క్లీన్ స్పిరిట్ దేవుడు తొలగిస్తున్నాడు. దేవుడు నీ శరీరంలో బలమును కలగ నియమించున్నాడు అంతే. Praise the Lord. నీ తలంపులలో బలము కలగ నియమించున్నాడు, నీ శరీరంలో బలము కలగ నియమించున్నాడు. దేవుని బలముతో నేను నింపబడబోతున్నావు. Praise the Lord. బలముతో నింపబడతావు, శక్తితో నింపబడతావు, అభిషేకముతో నింపబడతావు. ఆమేన్. చెప్పండి గట్టిగా హల్లెలూయా. బలము కలగ నియమించున్నాడు. ఆలోచనలు, తలంపులు, ఊహలు ఎంత బలహీనమైపోయిందో తెలుసా? ఏదో జరుగుతుంది, ఏదో జరుగుతుంది, ఏదో జరుగుతుంది, ఏదో జరుగుతుంది, ఏదో జరుగుతుంది. బలహీనపరిచే ఆత్మ దేవుడు దాన్ని దూరం చేస్తున్నాడు. Praise the Lord. దేవుడు దాన్ని తొలగిస్తూ ఉన్నాడు. అమ్మ వింటున్నారా? హల్లెలూయా. ఏదో జరిగిపోతుంది, ఏదో జరిగిపోతుంది, ఏదో జరిగిపోతుంది, ఏదో భ్రమపరిచే ఆత్మ, బలహీనపరచు ఆత్మ ఏది జరగదు నీ కుటుంబంలో. దేవుడు దీర్ఘాయుష్తో, అభిషేకంతో, శక్తితో, బలముతో, అన్ని రకాలుగా ఆశీర్వాదంతో నింపి నడిపిస్తా ఉన్నాడు. Praise the Lord. ఆ బలహీనపరిచే ఆత్మ నీ తలంపు నుండి తొలగిపోవునుగాక, నీ శరీరం నుండి వెళ్ళిపోవునుగాక, ఆ శోధించే ఆత్మ దూరం అగునుగాక, ఆ శక్తి తొలగిపోవునుగాక, ఓ బలహీనత ఆ రెహల్ దేబో కొత్తరబా తొలగిపోవునుగాక, ఓ రెహల్ దేశారబా తొలగిపోవడం నేను చూస్తున్నా, సెపరేట్గా నేను చూస్తున్నా. నీ తలంపులలో దేవుడు అభిషేకముతో నింపుతున్నాడు. Receive the power of God, receive Holy Spirit, receive strength in the name of Lord Jesus Christ of Nazareth. Receive it, receive it, receive it, receive it. Receive power of God, receive word of God, receive power of God in the name of Lord Jesus. రిబా స్తోకుల రబా షదలబా. ఆమేన్. హల్లెలూయా. ఇది నార్మల్ దేవుని యొక్క శక్తి ఏం కాదు. నువ్వు నమ్మితే దేవుని కార్యాలు చూడబోతున్నావు, నువ్వు నమ్మితే దేవుని యొక్క అద్భుతాలు చూడబోతున్నావు. Praise the Lord. హల్లెలూయా. చెప్పండి, బలహీనపరిచే ఆత్మతో వచ్చింది. 18 ఇయర్స్, నువ్వు ఎన్ని ఇయర్స్తో సంఘానికి వస్తావో తెలియదు. అయితే అది ఎన్ని సంవత్సరములదైనా సరే దేవుడు ఈరోజు అమ్మా వేర్లతో సహా పెకిలిస్తున్నాడు. నమ్ముతున్నావా? చెప్పు, పక్కవారు చెప్పు, వేర్లతో సహా దేవుడు పెకిలిస్తున్నాడు. వేర్లతో సహా దేవుడు పెకిలిస్తున్నాడు. Praise the Lord. హల్లెలూయా. వేర్లతో సహా దేవుడు పెకిలిస్తున్నాడు. ఎక్కడంట రూట్స్ అనేటివి కూడా ఉండకుండా దేవుడు ఆ అన్క్లీన్ స్పిరిట్స్, ఆ బలహీనపరచు ఆత్మ, ఆ దురాత్మ, ఆ దుష్టాత్మ ఏదైతే ఉందో దేవుడు దాన్ని పెకిలిస్తున్నాడు. ఈరోజు దేవుడు దాన్ని పెకిలిస్తున్నాడు. నేను చూస్తున్నా నీ మాడపై నుంచి దేవుడు దాన్ని పెకిలించడం, దేవుని శక్తితో నింపబడుతున్నావు. రిసీవ్ పవర్, లైవ్లో ఉన్నావు, శక్తి దేవుడు నింప. రబా కతో లాబా షబా కతో లాబా టచ్ లో రబా తెల్ రే బకబా లేషాల దబా కరబా. Spirit of God, spirit of God, spirit of God. అద్భుతాలు యేసు క్రాదే షాదే షబా లెహెదే కే బా కాతోలా యలో దరకర. Clear in Jesus name. Amen, amen. హల్లెలూయా. ఒకసారి చేతులు పైన అందరూ.